సార్ నేను ఇలా సౌదీ అరేబియా డెజర్ట్లో ఇరుక్కుపోయిన స్ట్రక్ అయిపోయాను కదా సార్ నేను లోకేష్ గారికి రిక్వెస్ట్ పెట్టిన తర్వాత ఆయన చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యారు సార్ రియాక్ట్ అయిన వెంటనే ఇక్కడ డాక్టర్ వేమూరి గారికి ఆదేశాలు ఇచ్చారంట సార్ ఆయన ఆయన తర్వాత వేమూరి గారు అలాగే సౌదీ అరేబియా ప్రెసిడెంట్ ఖాళీ సైఫుల్లా గారు తర్వాత రాధాకృష్ణ గారు వీళ్ళందరూ నన్ను రెస్క్యూ చేశారు సార్ ఎన్ఆర్ఐ టీడీపీ టీం మొత్తం అందరూ నన్ను చాలా రిస్క్యూ చేశారు సార్ సార్ చాలా హెల్ప్ సార్ చాలా ఆ సాయం నేను ఎప్పటికీ మర్చిపోలేను సార్ లోకేష్ గారు చాలా థ్యాంక్స్ అండి ఇది ఈ జన్మగం మర్చిపోలేను సార్ అలాగే ఎన్ఆర్ఐటీడీపీని ఎవరిని మర్చిపోలేను సార్ స్పెషల్ థ్యాంక్స్ టు లోకేష్ గారు నారా లోకేష్ గారు అన్న ఖలిజ్ సైఫుల్లా గారు అలాగే డాక్టర్ భైమూరి గారు అలాగే రాధాకృష్ణ గారు చాలా థ్యాంక్ యూ సార్ జైటీడీపీడీపీ